సునీతకు కొన్నాళ్ళు జీవితం భారమే. భూ గురుత్వాకర్షణ శక్తికి మళ్ళీ అలవాటు పడే వరకు ఇబ్బందులు అనేవి తలెత్తుతాయి. నేల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులోకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వ్యోమగాములు భారతరహిత స్థితిలో తేలియాడడం మనకు సరదాగా అనిపించవచ్చు, కానీ గురుత్వాకర్షణ శక్తికి వారు తిరిగి అలవాటు చేసుకోవడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఈ క్రమంలో వారు నిలబడటం, చూపును స్థిరంగా ఉంచడం, నడక, పక్కకు తిరగటం వంటి చర్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పడం జరిగింది. నేలపై జీవనానికి అలవాటు పడటానికి సునీత విలియమ్స్కి, ఇతర వ్యోమగాములకు కొన్ని వారాల సమయం పడుతుంది. కంటి చూపు. వ్యోమగాముల తలభాగంలో అధికంగా చేరే ద్రవాల్లో కొంత కంటి వెనుక భాగంలో ఆప్టిక్స్ నాడి చుట్టూ కూడా తిష్టవేయవచ్చు. దీనివల్ల దృష్టి లోపాలు తలెత్తవచ్చు. కంట్లో నిర్మాణపరమైన మార్పులకు ఆస్కారం ఉంటుంది. ఇలా చాలా రకమైన ఇబ్బందులను సునీత విలియమ్స్ గారు ఇబ్బందులు పడవచ్చు అని చెప్పడం జరిగింది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.